Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఐదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమోటా దిగుమతి ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి తెలుసుకునే ముందు
కలికిరి మార్కెట్ నైట్ దిగుమతి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దిగుమతి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకలచెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాము. మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది. నిన్నటి మీద ధరలు కూడా పెరిగాయి. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి. వర్షం కూడా పడుతుంది. అలాగే ఏడు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఒకే ఒక లాట్ అంట ఏడు వందల అరవై రూపాయలు టాప్ ధర. తర్వాత గుర్రంకొండ మార్కెట్కి వస్తే గుర్రంకొండ మార్కెట్ బాగానే ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. నిన్నటి మీద అక్కడ కూడా ధరలు అయితే పెరిగాయి. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి గుర్రంకొండ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు. మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గానే జరుగుతుంది గుర్రంకొండ మార్కెట్లో. స్టాక్ కూడా బాగానే వస్తుంది, క్వాలిటీలు చూసారు కదా గుర్రంకొండ మార్కెట్ అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా ఉన్నాయో. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి స్టాక్ అయితే కనుక నాలుగు రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా అలాగే వెళ్తున్నాయి. నిన్న కూడా ఆ ధరలు చూస్తే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది ఆరు గంటలకంతా స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ అంతా మార్నింగ్ ఆరుకంతా స్టార్ట్ అవుతుంది అనమాట. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చింది ఈరోజు కూడా అలాగే వచ్చింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.